హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు 14వ వారం అండి, శుక్రవారము. ఈరోజు పంచమి శుక్రవారంతో వచ్చిందండి. చాలా విశేషము. ఎవరైనా కామాక్షి దీపాలు మొదలు పెట్టుకోవాలనుకున్న వారు సాయంత్రం అయినా మొదలు పెట్టుకోవచ్చండి. వారానికి ఒక దీపం చొప్పున పెంచుకుంటూ వెళ్ళాలి. అలా 16 వారాలు చేసుకోవాలండి. అమ్మ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మన సమస్య ఏదైనా పెద్దగా ఉన్నప్పుడు ఆ తల్లి కరుణ చూపు మన మీద పడితే ఆ సమస్య పెద్దది కాస్త మనం తట్టుకునేట్టుగా చిన్నదిగా కనపడుతుందండి మన కళ్ళ ముందు. మన కర్మ ఫలితం మటుకు అనుభవించాల్సిందే కదండి. అందుకని మనం చేసుకునేది మటుకు అమ్మ ఆరాధన మనస్ఫూర్తిగా చేసుకోవాలండి. ఏ పూజ అయినా కూడా కామాక్షి వ్రతము చాలా విశేషంగా మహిమలతోటి ఉంటుందండి. ఉంటాను.